నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లాలో B.J.P రాష్ట్ర అధ్యక్షులు రామచందర్రావు పర్యటనను విజయవంతం చేయాలని B.J.P O.B.C మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్న రమేష్ గౌడ్ పిలుపునిచ్చారు. నర్సాపూర్ B.J.P కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, గుమ్మడిదల మీదుగా నర్సాపూర్ నుంచి ఏడుపాయల వరకు భారీ ర్యాలీకి ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఏడుపాయల దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో B.J.P నాయకులు నీలి నాగేష్, సంజీవ్, B.J.P కార్యకర్తలు పాల్గొన్నారు.
మెదక్ బాలాజీ గార్డెన్లో ఏదైతే సన్నాహక సమావేశం, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో రాబోయే సార్వత్రిక ఎన్నికలు జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, ఆ మొత్తం ఎలక్షన్లు మనమే ఈ భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలని చెప్పి నూతనంగా పార్టీ కోసం జనసంఘం నుంచి స్థాపించి ఈరోజు 42 సంవత్సరాలు నిరంతరంగా ప్రజాసేవ చేసిన వ్యక్తి ఈ రామచంద్రరావు. భారతీయ జనతా పార్టీ రామచంద్రరావు అటువంటి మా లాంటి సామాన్య కార్యకర్త అయినటువంటి రామచంద్రరావుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు నియమించడం మా అందరికీ గర్వకారణం. అదేవిధంగా ఏదైతే ఆయన ర్యాలీగా వచ్చేటి ఏదైతే రేపు రాబోయే మెదక్ జిల్లాకు తొలిసారిగా వస్తున్నాడు కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, మరియు డాక్టర్స్ కావచ్చు, చదువుకున్న మేధావులు కావచ్చు, ఆయన లాయర్స్ కావచ్చు, ఆ సభను విజయవంతం చేసి.